హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సాటర్డే. పల్లెటూరులో ఉంటే ఎన్ని లాభాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నష్టాలు మాత్రం చాలా ఉన్నాయి. చెప్తాను వినండి. మరి చాలా అంటే చాలా ఉన్నాయి, కాకపోతే కొన్నిటి కొన్ని నాకు బాగా ఇబ్బంది పెట్టినాయి, బాధ అనిపించినాయి మాత్రమే మీతో షేర్ చేస్తాను, వినండి. మరి ఈ పల్లెటూరులో ఉంటే బాధ ఏంటి అని అంటే, మనం మంచిగా తయారైనా బాధే, మంచిగా తయారు కాకున్నా బాధే. ఆడవాళ్ళంటేనే అందము, అందం అంటేనే ఆడది అని చాలా మంది అంటారు. మనం ఎటైనా ఫంక్షన్లకి వెళ్ళాలని అంటే ఇంకొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి మంచిగా తయారవుతాము. అప్పుడు మా వాడ మీద జనం వింటారు కదా, అంటారు కదా అండి, అంతా ఇంత కాదు అసలు. ఇక వచ్చిందమ్మా వయ్యారి, ఎంత సిక్కుటాక తయారైపోతుందో చూడు, తినడానికి తిండి గతి లేకున్నా కూడా మస్తు బాగా తయారైపోతుంది అని చెప్పి ఓ ఎన్ని సెటైర్లు వేసుకుంటారు వాళ్ళకు వాళ్ళ మధ్యనే. నాకు తెలుసు వీడియో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుందని. మా కోడలు ఇంటికి వచ్చిందన్నమాట. వాళ్ళ మమ్మీ ఏమో పొలం కాడికి వెళ్ళింది, అందుకని చెప్పి తను ఏడుస్తుంది. అదే డిస్టర్బెన్స్, ఏమనుకోకండి ప్లీజ్. ఇక ఈ రోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నా. మా వదిన ఇంటికి వచ్చిందని చెప్పాను కదా, అందుకని చెప్పి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను నేను. అదేంటి మీ వదినకి ఆలుగడ్డ కర్రీ అంటే ఇష్టం కదా, చికెన్ తెప్పిస్తున్నావు, ఆలుగడ్డల కర్రీ చేసి వండకపోయినా ఇష్టమైంది వండితేనే కదా చాలా ఇష్టంగా తింటారు అని చెప్పి అంటారు కావచ్చు. రాక రాక వచ్చినప్పుడు ఆలుగడ్డ కర్రీస్ వండితే ఏం బాగుంటుంది చెప్పండి, వినడానికైనా చూడడానికైనా అస్సలే బాగుండదు అని చెప్పేసి అయితే చికెన్ తెప్పించి చికెన్ వండుతున్నా. మా ఊర్లో అయితే అట్లా వాడల మీద చెట్ల కింద కూర్చొని ముచ్చట్లతోటి మనుషుల మీద వచ్చిపోయేటోళ్ళ మీద సెటైర్లు వేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. మరి మీ ఊర్లో కూడా అలా ఉండేది ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి అబ్బా. కాదండి, నాకు తెలియక అడుగుతాను, మనం ఎలా ఉంటే ఏంటి, వీళ్ళు ఏమన్నా వచ్చి మనకు రూపాయి ఇస్తున్నారా పెడుతున్నారా, ఎలా ఉన్న వీళ్ళు మమ్మల్ని కామెంట్ చేయడం ఎందుకు అసలు అర్థమే అవ్వదు వీళ్ళకి ఎందుకో. కానీ మనీలు మనకు చక్కగా లేకున్నా మందిలో మాత్రం ఏలు పెట్టడానికి మాత్రం పక్కా ప్రయత్నిస్తారు. అసలు ఎందుకు ఇట్లా ఆలోచించరు? నేను ఒకరిని సెటైర్ చేస్తున్నా అంటే నన్ను సెటైర్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారులే అని చెప్పి అనుకోవచ్చు కదా. లాస్ట్ కి వీడియో అయితే క్లారిటీ లేదు. వీడియో పొయ్యి మీద వేసి నేను స్నానానికి వెళ్తే మా వదిన వీడియో తీయమని చెప్తే మా వదిన ఫ్లాష్ లైట్ స్టార్ట్ చేయ ముందుకే వీడియో తీస్తుంది అనమాట. అందుకే చీకటిగా ఉంది, ఏమనుకోకండి ప్లీజ్.